కాసర్గోడ్ జిల్లా కోర్టు ఒక గురువారం ఉదయం. కోర్టు గదిలో ఒక భారీ నిశ్శబ్దం, ఏదో పెద్ద దురంతం బయటపడబోతుందనే ఒక ఉద్రిక్తత. కాసర్గోడ్ టౌన్ యొక్క రద్దీ మధ్యలో ఎర్ర సముద్రం యొక్క ఉప్పు రుచిగల గాలి వీస్తున్న ఈ పట్టణంలో ఒక సంఘటన అందరి మనస్సులను చీల్చివేసింది. కోర్టు గదిలో మెరుగుపెట్టిన చెక్క బెంచ్ వెనుక జడ్జి శీలాదేవి కూర్చుని ఉన్నారు. సంవత్సరాల అనుభవం ఉన్న ఒక జడ్జి, ప్రశాంతమైన మరియు కఠినమైన స్వభావం, ఎవరూ ఆమెను సవాలు చేయడానికి సాహసించని ఒక గాంభీర్యం. ఆమె ప్రతిమాట కూడా వినేవారి మనస్సులో లోతుగా నాటుకుంటుంది. గొంతు ఎత్తకుండానే అందరినీ నియంత్రించగల సామర్థ్యం ఆమెకు ఉంది. ఈ రోజు కేసుల మధ్య ఒక కేసు అందరి దృష్టిని ఆకర్షించింది. ఒక పోలీసు అధికారి యొక్క క్రూరత్వ కథ. కోర్టు తలుపు ఒక కీచుధ్వనితో తెరుచుకుంటుంది. పోలీసు అధికారి శరత్ కుమార్, ఇటీవల ఉద్యోగంలో చేరిన ఒక యువకుడు, అహంకారంతో నడిచి లోపలికి వస్తాడు. యూనిఫామ్ ఇస్త్రీ చేసి మెరుగుపెట్టినది. నడకలో ఒక బలం, ముఖంలో ఒక తిరస్కార భావం. కోర్టు గదిలోకి ఒకసారి కన్ను విసిరి జడ్జి కళ్లతో అతని కళ్ళు ఒక క్షణం తాకిడి అవుతాయి. షీలాదేవి ఒక చిన్న తల వంచి సైగ చేస్తారు, ముఖంలో ఎలాంటి భావం చూపకుండా. ఇలాంటి అహంకార యువ అధికారులను ఆమె గతంలో చూసింది. కాని శరత్ యొక్క చూపులో ఒక సవాలు, అతని నడకలో కొంచెం అధిక విశ్వాసం, అందరికీ అర్థమయ్యే ఒక అహంకారం ఉంది. కేసు విషయానికి వద్దాం కదూ. కాసర్గోడ్ బస్టాండ్ సమీపంలో నో పార్కింగ్ బోర్డు పెట్టిన ఒక ప్రదేశంలో ఆటోరిక్షా డ్రైవర్ అబ్దుల్ రషీద్ తన ఆటోను నిలిపాడు. అబ్దుల్ నలుగురు పిల్లల తండ్రి. తన భార్య చికిత్స కోసం డబ్బు సమకూర్చడానికి రాత్రింబవళ్లు ఆటో నడిపే ఒక సామాన్యుడు. ఆ రోజు ఒక ప్రయాణికుడిని దించిన తర్వాత అతను ఆటోను అక్కడ నిలిపి కొంచెం విశ్రాంతి తీసుకోవడానికి నిర్ణయించాడు. శరత్ కుమార్ డ్యూటీలో ఉన్నప్పుడు అబ్దుల్తో ఆటోను తీసెయ్యమని చెప్పాడు. అబ్దుల్ అలసట వల్ల కొంచెం నెమ్మదిగా ఆటోను తీస్తానని చెప్పాడు. కాని శరత్ యొక్క అహంకారం అక్కడ ప్రారంభమైంది. అతను అబ్దుల్ను అవమానించే మాటలు చెప్పాడు. నీకు కళ్ళు లేవా? బోర్డు కనపడలేదా? అని అరిచాడు. మాటల యుద్ధం వేడెక్కింది. అబ్దుల్ తన జీవితభారం మనసులో ఉంచుకుని ప్రశాంతంగా సమాధానం చెప్పాడు. సార్, నేను ఇప్పుడే తీస్తాను, ఒక నిమిషం. కాని శరత్కు సహనం లేదు. అతని అహంకారం అందరికీ కనిపించేలా బయటపడింది. అకస్మాత్తుగా ఎలాంటి హెచ్చరిక లేకుండా శరత్ అబ్దుల్ను చేతితో తోశాడు. అబ్దుల్ 50 ఏళ్లు దాటిన బలహీనుడైన వ్యక్తి నేలపై పడిపోయాడు. అక్కడ నిలబడినవారు షాక్తో చూస్తూ ఉండిపోయారు. కాని శరత్ ఆగలేదు. అతను అబ్దుల్ను క్రూరంగా కొట్టాడు, తన్నాడు.
చేతితో దెబ్బలు కొట్టాడు. అబ్దుల్ యొక్క ఛాతీపై, ముఖంపై గట్టిగా కొట్టాడు. అబ్దుల్ ఏడ్చాడు. సార్, వద్దు. నేను తీస్తాను. నా పిల్లలను గుర్తుంచుకోండి అని వేడుకున్నాడు. కాని శరత్ కళ్లలో దయలేదు. అతని ముఖంలో అధికారం యొక్క మదం మాత్రమే ఉంది. అబ్దుల్ యొక్క అరుపులు విని జనం గుండెలు పగిలేలా గుమిగూడారు. సమీపంలోని ఒక దుకాణం నుండి ఒక యువకుడు ఈ క్రూరత్వాన్ని తన మొబైల్ ఫోన్లో రికార్డ్ చేశాడు. అబ్దుల్ ముఖం రక్తంతో తడిసిపోయింది. చేతులు, కాళ్లకు గాయాలయ్యాయి. శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడ్డాడు. చివరకు మరొక పోలీసు అధికారి వచ్చినప్పుడు శరత్ ఆగాడు. అబ్దుల్ ఆసుపత్రికి చేరినప్పుడు అతని పక్కటెముక విరిగిపోయింది. ముఖంపై లోతైన గాయాలు, ఒక కంటిచూపుకు కూడా అవకాశం తక్కువైంది. అతని పిల్లలు ఆసుపత్రిలో తండ్రి పడక చుట్టూ నిలబడి ఏడ్చారు. ఈ కథ విన్నవారి కళ్ళు చెమగిల్లుతాయి కదూ? ఒక సామాన్య మనిషి తన కుటుంబం కోసం కష్టపడేవాడు ఇలాంటి దురంతాన్ని ఎదుర్కోవడం. కోర్టులో శరత్ పేరు పిలిచినప్పుడు అతను ముందుకు వస్తాడు. ముఖంలో తిరస్కార భావం. అందరికీ అర్థమయ్యే ఆ అహంకారం అతని నడకలో, చూపులో స్పష్టంగా కనిపిస్తుంది. జడ్జి శీలాదేవి ప్రశాంతంగా కాని కఠినంగా చెప్పారు. శరత్ కుమార్, ఇది కోర్టు, నీ పోలీసు స్టేషన్ కాదు. ఈ కార్యవిధానానికి తగిన గౌరవం చూపించాలి. శరత్ ఒక చిన్న చిరునవ్వుతో సమాధానం చెప్పాడు. తప్పకుండా, మేడం. నేను అలాగే చేస్తాను. కాని అతని స్వరంలో ఒక దాగిన సవాలు, ఒక అహంకారం అందరికీ వినిపిస్తుంది. జడ్జి కొనసాగిస్తారు. నీపై ఆరోపణ అబ్దుల్ రషీద్ అనే ఆటో డ్రైవర్ను క్రూరంగా కొట్టావని. మాకు వీడియో సాక్ష్యాలు, సాక్షుల వాంగ్మూలాలు, వైద్య నివేదికలు ఉన్నాయి. ఈ కేసు యొక్క తీవ్రత నీకు అర్థమవుతోందా? శరత్ ఒక చిన్న తల వంచి, మేడం, ఇవన్నీ ఒక అపార్థం. నేను నా ఉద్యోగం చేశాను. అతను బోర్డు చూసినా ఆటోను తీయలేదు. కోర్టులో ఒక ఆశ్చర్యం యొక్క సందడి. జడ్జి కళ్ళు సన్నగిల్లుతాయి. కాని ఆమె ప్రశాంతంగా కొనసాగుతారు. ఇక్కడ మేము నిర్ణయిస్తాం నీ చర్య సరైనదా కాదా అని. నీ అహంకారం ఇక్కడ అవసరం లేదు. శరత్ కొంచెం గట్టిగా, మేడం, నేను నా డ్యూటీ చేశాను. ఇలాంటి వాళ్ళు చట్టం పాటించరు. మేము గట్టిగా జోక్యం చేసుకోకపోతే ఏమి పోలీసు? కోర్టులో ఒక షాక్. అతని అహంకారం అందరికీ అర్థమయ్యేలా బయటపడుతుంది. జడ్జి చల్లని స్వరంతో, శరత్ కుమార్, ఇది వాదనలకు స్థలం కాదు. నీ స్వరాన్ని తగ్గించి ఈ కోర్టుకు గౌరవం చూపు. ప్రాసిక్యూషన్ సాక్ష్యాలను సమర్పించడం ప్రారంభిస్తుంది. మొదట ఆ యువకుడు తీసిన మొబైల్ వీడియో. కోర్టులో స్క్రీన్పై వీడియో కనిపిస్తుంది. అబ్దుల్ ఒక సన్నని, అలసిన మనిషి.
చేతులు ఎత్తి, సార్, నేను తీస్తాను, వద్దు అని వేడుకుంటాడు. కాని శరత్ అతన్ని తోసి నేలపై పడేసి క్రూరంగా తన్నాడు. అబ్దుల్ ముఖంలో రక్తం, ఏడుపు, దయనీయమైన వేడుకోలు. కోర్టులో కూర్చున్నవారి కళ్ళు చెమ్మగిల్లుతాయి. కొందరు ముఖాన్ని తగ్గించుకుంటారు. అబ్దుల్ దురంతాన్ని గుర్తుచేసుకుని హృదయం కలవరపడుతుంది. జడ్జి శరత్ను చూస్తూ, దీనికి నీ వివరణ ఏమిటి? శరత్ ఇప్పటికీ అహంకారాన్ని వదలకుండా, మేడం, అతను నా ఆర్డర్ను పాటించలేదు. నేను ప్రజాభద్రత కోసం పనిచేశాను. జడ్జి ముఖం మరింత కఠినమవుతుంది. ప్రజాభద్రత? ఒక బలహీనుడైన మనిషిని వేడుకునేవాడిని ఇలా కొట్టడమే నీ భద్రత? నీ యూనిఫామ్ నీకు ఇష్టమొచ్చినట్లు కొట్టడానికి అధికారమిస్తుందా? తర్వాత సాక్షుల వాంగ్మూలాలు. ఒక స్త్రీ, అబ్దుల్ యొక్క పొరుగువాడు చెప్పింది, అబ్దుల్ ఒక పాపం లేని వ్యక్తి. అతని భార్యకు క్యాన్సర్, పిల్లల కోసం అతను రాత్రింబవళ్లు పనిచేస్తాడు. ఆ రోజు అతను వేడుకున్నాడు, నా పిల్లలను గుర్తుంచుకోండి అని చెప్పాడు. కాని ఆ అధికారి ఎలాంటి దయ చూపలేదు. కోర్టులో ఒక ఏడుపు గుండెలను కదిలిస్తుంది. అబ్దుల్ యొక్క దురంతం, అతని కుటుంబం యొక్క నొప్పి అందరి హృదయాన్ని తాకుతుంది. శరత్ యొక్క అహంకారం ఇప్పుడు బద్దలవడం ప్రారంభమవుతుంది. అతని ముఖంలో ఒక భయం, కాని ఇప్పటికీ ఒక పట్టుదల. జడ్జి ప్రశాంతంగా, కాని శక్తివంతంగా, శరత్ కుమార్, నీ యూనిఫామ్ ఒక బాధ్యత, క్రూరత్వం చూపడానికి అవకాశం కాదు. నీ చర్య ఒక మనిషి జీవితాన్ని నాశనం చేసింది, ఒక కుటుంబం యొక్క ఆశలను చెడగొట్టింది. దీనికి నీవు ఏమి చెప్పగలవు? శరత్ ఇప్పుడు స్వరాన్ని తగ్గించి, మేడం, నేను నిజంగా అలా ఉద్దేశించలేదు. కాని అతని మాటలు ఖాళీగా ఉన్నాయి. కోర్టులో ఎవరికీ అతనిపై దయలేదు. జడ్జి అందరినీ చూస్తూ చెప్పారు, న్యాయమంటే కేవలం చట్టాలు మాత్రమే కాదు, మానవత్వం మరియు బాధ్యత కూడా. శరత్ కుమార్, నీ చర్య పోలీసు యొక్క ముఖంపై కళంకం వేసింది. అబ్దుల్ రషీద్ యొక్క జీవితం నీ అహంకారం వల్ల నాశనమైంది. ఈ కోర్టు నీ ఉద్యోగాన్ని రద్దు చేయమని సిఫారసు చేస్తుంది. అంతేకాక అబ్దుల్కు నష్టపరిహారం ఇవ్వాలి, అధికారికంగా క్షమాపణ చెప్పాలి. శరత్ తల వంచుకుని ఒక మాట కూడా చెప్పకుండా నిలబడతాడు. అతని అహంకారం ఇప్పుడు ధూళిలో కలిసిపోయింది. కోర్టు గదిలో అబ్దుల్ యొక్క నొప్పి, శీలాదేవి యొక్క న్యాయం అందరి మనస్సులో లోతుగా నాటుకున్నాయి. ఈ కథ అధికార దుర్వినియోగం గురించి, న్యాయం యొక్క శక్తి గురించి, మానవత్వం యొక్క విలువ గురించి మనకు గుర్తుచేస్తుంది..